మా జీవితంలో కష్టకాలంలో మమ్మల్ని ధైర్యంగా నడిపించి మా మారుమూల నియోజకవర్గం మక్తల్ నియోజకవర్గంలో మహేష్ అన్నకు పున్నమన్నకు చాలా స్పష్టంగా తెలుసు. 2009లో, 2014లో, 2018లో, 2023 వరకు 3 సార్లు టికెట్ రాకున్నా కూడా అన్న ఇది నా పరిస్థితి అని చెప్పి ప్రతిసారి చెప్పడం, మీ అందరి సమక్షంలో అన్నోళ్ళని కలిసి నేను సన్మానం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే మేము బాధపడ్డ ప్రతిసారి పొన్నమన్న కానీ మహేష్ అన్న కానీ సేరి అధైర్యపడొద్దు, మేమున్నామని చెప్పేసి ఈసారి టికెట్ రావటం, నాకు టికెట్ రావడంలో కూడా పెద్ద పాత్ర పోషించిన మహేష్ అన్నకు పొన్నమన్నకు మీ అందరి చప్పట్లతో నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాజకీయ ఘట్టం ముగిసింది. జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటాం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలు, పేదలందరూ కూడా నేను మాట్లాడుతున్న ప్రతిసారి కూడా చెప్తా ఉంటా, ఖచ్చితంగా మనం బాగా కావాలి. నేనంటా ఉన్నా, బీసీలను బాగా కావాలనుకున్నప్పుడు ఒక్కసారి ఆలోచన చేయాలి. పెద్ద ప్రమాణంలో ఉంటాం మనం. బాగా కావాలన్న ఉద్దేశం ఏంటంటే అగ్రవర్ణాల మీద పోటీ పడి లేదా కొట్లాడ పెట్టుకోవడం కాదు. మన ఉనికి కోసం మన వాళ్ళని పెద్దవాళ్ళ మీదకి ఉసగొల్పో లేకుంటే ఇంకోటి చేసో ఇంకోటి చేసో మన ఉనికిని కాపాడుకోవడం సరైనది కాదని నేను ముందుకేసి భావిస్తా. ఎప్పుడైతే మన చేతిలో అధికారం వచ్చినప్పుడు మన వెనుకబడ్డ జాతులకు వాళ్ళ జీవన విధానంలో మన ద్వారా ఏవైనా ముఖ్యంగా ఆర్థికంగా బాగా కావడానికి, ఆలోచన పరంగా బాగా కావడానికి మనమేం చేస్తామనేటువంటి ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. ఈ ఆత్మ విమర్శ చేసుకోకపోతే ఓ ప్రగల్భాలు పలుకో లేకుండా నేను మాట్లాడడానికి వస్తుంది కాబట్టి ఏదైనా మాట్లాడి మాట్లాడి వాళ్ళని అడ్డం పెట్టుకొని మనం పైకి ఎదగడం కంటే వాళ్ళ ద్వారా పైకి ఎదిగినాం కాబట్టి, వాళ్ళ నుంచే మనం ఈ స్థాయికి ఎదిగినాం కాబట్టి వాళ్లకు మనం ఏం చేసినాం అనేటువంటి ఆలోచన విధానంతో నాయకుడు ఉన్నప్పుడే బీసీ సంఘాలు బాగుపడతాయని ప్రగాఢంగా నమ్మే వ్యక్తిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దయచేసి మన ఆలోచన విధానం మారాలా, మన జీవితాలు మారాలా, ఆర్థికంగా అందరూ బాగుపడాలా. ఆర్థికంగా బాగుపడ్డప్పుడే ఖచ్చితంగా 100కి 100% ఆలోచన పెరుగుతుంది. ఆలోచన పెరిగినప్పుడే మనం సమాజంలో అందరితో పాటు అందరికి సమానంగా బతికేటువంటి జీవన విధానం మనము ముందుకు వస్తామనేటువంటి విషయాన్ని మీకు అందరూ తెలియజేసుకుంటూ మా పొన్నమన్నకు మీ అందరి ద్వారా మక్తల్ నియోజకవర్గ ప్రజల ద్వారా ఖచ్చితంగా అన్నకు శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అన్న, మీరిచ్చిన ధైర్యమే, మీరిచ్చిన స్ఫూర్తే, మా మహేష్ అన్న ఇచ్చిన స్ఫూర్తే. నేను నిక్కరంగా మక్తల్లో ఇంతమంది పోటీ పడ్డా కూడా అన్నోళ్ళ ధైర్యం మమ్మల్ని హైదరాబాద్లో, ఢిల్లీలో మమ్మల్ని నడిపించుకొని తీసుకుపోయి టికెట్ రావడంలో ఒక ప్రధాన పాత్ర పోషించిన మహేష్ అన్నకు, అదేవిధంగా పొన్నమన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు ముగిస్తా ఉన్నా.